పాల్తేరు గ్రామంలో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఎంపీపీ స్కూల్ ఉపాధ్యాయులను గ్రామ పెద్దలు, అభివృద్ధి కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించారు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం పాల్తేరు గ్రామంలో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఎంపీపీ స్కూల్ ఆవరణలో గ్రామ పెద్దలు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రధానోపాధ్యాయురాలు ఎం అపర్ణ, ఉపాధ్యాయులు జె చంద్రబాబు, ఎస్ రమణమూర్తి, కె వెంకటేశ్వరరావులను ఈ సందర్భంగా దుశ్శాలువలతో సత్కరించి పుష్పగుచ్చాలని అందజేశారు. విద్యా ప్రమాణాలు మెరుగుకు మరింతగా కృషి చేయాలని కోరారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దుతున్న ఉపాధ్యాయుల రుణం తీర్చుకోలేనిదని అన్నారు. మాజీ ఉప సర్పంచ్ దేవారపు శ్రీనివాసరావు, పాఠశాల అభివృద్ధి committee vice chairman Kadimpalli Durga, member Viswanathuni Chandrababu, పాఠశాల అభివృద్ధి కమిటీ సభ్యులు, తల్లిదండ్రులు, పెద్దలు, విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు ప్రధాన ఉపాధ్యాయుల వారికి రాధాకృష్ణ, సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా ఉపాధ్యాయులందరికీ ఆయన జయంతే ఉపాధ్యాయ వృత్తి అలా జరుగుతుంది కాబట్టి మన ఆంధ్రలో ఈరోజు ఆయన జన్మదిన శుభాకాంక్షలతో ప్రతి ఒక్క ఉపాధ్యాయుడిని కూడా మనం సన్మానించుకోవడం అన్నది మన బాధ్యత, మన వ్యక్తిత్వం కూడాని. ఈరోజు ప్రతి ఉపాధ్యాయుడు కూడా మన హై స్కూల్లో కట్టా శ్రీనివాసరావు గారికి వీడ్కోలు సన్మానం జరిగింది. చాలా గ్రాండ్గా చేసాం. మన పాల్తేరు తరఫున ఏ ఒక్క ఉపాధ్యాయుడైనా ఒకప్పుడు భయపడేవారు. ఈరోజు పాల్తేరులో జాబ్ చేయాలంటే గర్వంగా వస్తున్నారు. అది మా సంతోషం. ప్రతి ఉపాధ్యాయుడు కూడా శిరసు వంచి నమస్కారం చేస్తున్నాం. ఇవాళ మా high school junior elementary school ప్రధాన ఉపాధ్యాయుల వారికి ఈ సందర్భంగా ఏదో మా చిన్న సిరికోనికి తప్ప మేము పెద్ద ఇదేం కాదు. దీన్ని మీరు ఇంకా ముందుకి మా పిల్లలందరినీ కూడా ఉన్నత స్థాయిలో నిలబెట్టి మా నలుగురి దగ్గర మన్ననలు పొందుతారని మీరు మీ స్టాఫ్ కూడా ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా మీకు ఏ ఇబ్బంది ఉన్నా మేము ముందు నడిపిస్తాం, మా దృష్టికి తీసుకురండి, మేము చేస్తాం. కానీ మీరు ఏ ఒక్కరితో మాటపడి పని లేకుండా మీరు ప్రవర్తించండి, అదే మా కోరిక.
ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి మాజీ ఉప సర్పంచ్ గారు, అదేవిధంగా మా ఎస్ఎంసి మెంబరు, అదేవిధంగా ఇక్కడ గ్రామ పెద్దలు ఇంకా ఉన్నారు, మా ఎస్ఎంసి మెంబర్స్, వీళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. మరి ఈ రోజు జరుపుకునే గురు పూజోత్సవం మేము ఎప్పుడు జరుపుకోలేదు, ఇదే ఫస్ట్ టైము. చాలా చాలా బాగా మాకు జరిపారు, మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మరి అదేవిధంగా మరి మా ఉపాధ్యాయుల తరఫున, మా పిల్లల తరఫున అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాం. ఇదే విధంగా మా స్కూల్కి సపోర్ట్గా ఉండి ఈ స్కూల్లో ఎన్రోల్మెంట్ పెరిగే విధంగా పెద్దలందరినీ కోరుతున్నామండి. మమ్మల్ని ఆశీర్వదించాలి ఇదే విధంగా ఎప్పుడూ కూడా. Thank you very much sir.
ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు అండి మొత్తం అందరికీ కూడా. ఇప్పుడు నిజంగా ఇవాళ ఉదయం నుంచి సాయంకాలం దాకా చూస్తే మా మీద చాలా బాధ్యత పెరిగింది. ఎంత బాధ్యత అంటే అండి, ఈ స్కూల్ మేము కాన్వెంట్ లెవెల్ కంటే కూడా ఎక్కువ తీసుకెళ్లాలని మేము అనుకుంటున్నాం. అంతవరకు తీసుకెళ్తామండి. మీకంటే మేము ఎంతో కష్టపడతామండి. మీకు ఈ పెద్ద సమక్షంలో, ఈ ఎస్ఎంసీ కమిటీ సభ్యుల సమక్షంలో మేము మీకు హామీస్తామండి. Thank you అండి.
పెద్దలందరికీ నమస్కారాలండి. మా ఎస్ఎంసీ మెంబర్స్ అందరికీ ఈరోజు చేసిన మాకు ఈ చిరు సన్మానం మాకు చాలా బాధ్యత పెంచిందండి. మేము ఈ ఎన్రోల్మెంట్ పెంచడానికి మాస్టర్ చెప్పినట్టుగా ఇంకా మనకి ఇంగ్లీష్ మీడియం ఆల్రెడీ ఉంది, ఇంకా డెవలప్ చేయడానికి మా వంతు మేము ప్రయత్నం చేస్తామని గ్రామ పెద్దల ముందు తెలియజేసుకుంటూ very thank you very much sir ఇలా చేసినారు.
సార్. అయితే ఈరోజు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జన్మదినాన్ని పురస్కరించుకొని మా పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయులందరినీ సన్మానించిన మన గ్రామ పెద్దలకి ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాం సార్. అయితే ఈరోజు జరుగుతున్న ఈ ఉత్సవంలో అయితే మా అందరినీ సన్మానించి మాలో కొత్త ఉత్తేజాన్ని నింపి మమ్మల్ని ముందుకు నడిపించడానికి ప్రయత్నించిన గ్రామ పెద్దలకు మేము ఖచ్చితంగా రుణపడి ఉంటామండి. అదేవిధంగా ఈ పాల్తేరు గ్రామంలో పిల్లలందరూ భవిష్యత్తుకి సాయశక్తిలా కష్టపడి పనిచేసి చెప్తామని, అదేవిధంగా గ్రామంలో ఇంకా పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళని జాయిన్ చేసి మా స్కూల్ని ఉన్నత స్థాయిలో ఉంచడానికి గ్రామ పెద్దలందరూ సహకరించాలని ముందుగా వాళ్ళకి శిరసు వంచి అభినందనలు తెలియజేస్తున్నామండి. Thank you sir.